పొద్దున వాళ్ళు ఏం చేయాలి?
హ్మ్.
పర్లేదులే ఇబ్బంది పెట్టడం ఆయన హక్కు, పెట్టించుకోవడం మన బాధ్యత అంటారా?
హ్మ్. అదే కదా! హ్మ్.
నెక్స్ట్ ఎలక్షన్స్కి వచ్చినప్పుడు వాళ్ళు తేడా అయ్యారా?
హ్మ్. ఖచ్చితంగా.
2.5 లక్షల వాలంటీర్లు, వాళ్ళని ఏడిపిస్తున్నాం మనం, 2.5 లక్షలు.
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళు రేపొద్దున పర్లేదులే రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం మనకిచ్చే 5,000 వేస్టు, దానివల్ల నాశనం అయిపోతున్నాయి కాబట్టి రాష్ట్రం నాశనం అయిపోతుంది కాబట్టి బాబు గారు కాపాడడానికే మనకి తినిపెట్టలేదు అని చెప్పి ఫీల్ అవుతాడా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ 2.5 లక్షల మంది ఏమవుతారు? అట్లాగే అదేది ఎండియూలు, దాంట్లో 70,000 80,000 ఉన్నాయి కదా అవి, వాళ్ళందరూ రేపొద్దున
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అసలు ఇదివరకు jagan తిట్టుకున్నారు, మాకు ఇంతేనా 5,000 అని వాలంటీర్ తిట్టుకున్నాడు, మాకు ఈ పని ఒత్తిడి అంతా ఏంటని సచివాలయ సిబ్బంది తిట్టుకున్నారు, ఈ ఎండియూలు మాకు ఇచ్చేదేమో 20,000 10 రోజుల పనే, మిగతా రోజులు మేమెట్టా బతకాలి అని వాళ్ళు ఫీల్ అయ్యారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
లేకపోతే అదే ఇంకొకళ్ళు ఎవరు ఇప్పుడు దాన్ని ఏమంటారు,
సరే. ఉద్యోగులా?
ఇప్పుడు ఇంకొక బ్యాచ్ని కూడా తీసేస్తున్నారు మద్యం దుకాణాలు సూపర్వైజర్లు, వీళ్ళు 20,000 25,000 జీతం ఇచ్చి పెట్టుకున్నారు.
మద్యం. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళందరిది ఏంటని అనుకున్నారు, అలా 25,000 మా జీవితం ఇంకేం మెరుగుంటుంది ఇట్లాగ అనుకున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళది ఒక 12,000 ఏమో తీసేశారట ఉద్యోగాల్లో నుంచి.
హుహు. హుహు.
వీళ్ళందరూ కలిపితే ఎంతమంది అయిపోయారు ఇక్కడ
హ్మ్. వీళ్ళే ఉన్నారు కదా! 2.5 లక్షల మంది వాలంటీర్లున్నారు.
మొత్తం కలిపి?
రేషన్ వెహికల్ వాళ్ళు అసిస్టెంట్ వాళ్ళు ఉన్నారు. ఒక 3 లక్షల మంది ఎంతమందో. హ్మ్.
దీంట్లో ఒక 40% మంది టీడీపీ, జనసేన, బీజేపీ అనుకుందాం.
ఆ! అదే. అవును.
వీళ్ళ లెక్క అయితే అందరూ వైసీపీ కార్యకర్తలే.
అదేలెండి. హ్మ్.
కానీ నా దృష్టిలో నేను చూసిన వాలంటీర్లు చాలామంది జనసేన ఫీలింగ్లో ఉన్నారు, బీజేపీ.
ఆ!